ఇది ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో వ్యభిచార రాకెట్ పై పోలీసుల దాడి హోం స్టే ముసుగులో వ్యభిచారం గుట్టురడ్డ చేసిన పోలీసులు వేదాంతపురం పంచాయతీలో ఒక హోం స్టేలో ప్రాసిట్యూషన్ నిర్వహణ సమాచారంతో పోలీసుల దాడులు ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు యువకులు అరెస్ట్ తిరుపతి తిరుచానూరు సమీపంలోని వేదాంతపురం దగ్గరలో ఉన్న ఒక హోం స్టేలో ప్రాసిట్యూషన్ జరుగుతుందని పోలీసులకు వచ్చిన సమాచారంతో సాయంత్రం సమయంలో పోలీసులు దాడులు చేశారు ఈ దాడుల్లో నలుగురు యువతులు ముగ్గురు యువకులని అదుపులోకి తీసుకున్నారు అదుపులో తీసుకున్న యువతలు పొరుగు రాష్ట్రాల వారిగా గుర్తించామన్నారు సమయంలో మాకు రాబడిన సమాచారంపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వేదాంతపురం పంచాయతీలో ఒక హోమ్ స్టేలో బ్రోతలింగ్ జరుగుతుందని వచ్చిన ఇన్ఫర్మేషన్పై నేను మా సిబ్బంది వెళ్ళి అక్కడ తనిఖీ తీసి చేయగా అక్కడ ఒక నలుగురు లేడీసు ఒక ముగ్గురు జెంట్స్ ఉన్నారు వారిని విచారిస్తే ఏమైనా దాని వాస్తవ విషయాలు చెప్పిన దాని మీద వాళ్ళని స్టే స్టేషన్ అక్కడే మాదా రెడీ చేసుకొని తీసుకొని రావడం జరిగింది పూర్తి సమాచారం ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది దాని విషయం చెప్ తెలియజేస్తాం వీళ్ళు కొంతమంది బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది